E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ జీమాన్ సర్కిల్ నందు కొలిమి బైపాస్ రోడ్ అండి ఇది. మరి ఇక్కడ మనము అమరావతి గార్మెంట్స్, మరి గత సంవత్సరం మనము మన ఈ న్యూస్ ద్వారా కూడా ఈ యొక్క అమరావతి గార్మెంట్స్లో నెలల పిల్లలు అంటే 3 నెలలు 4 నెలల పిల్లల నుండి పెద్దవారి వరకు మరి డ్రెస్సులు కావచ్చు, మగవారికి అయితే jeans pant, T shirts, cotton shirts, cotton jeans, పంచులు, మరి అలాగే స్లాక్స్, మరి అలాగే టవాళ్ళు అన్నీ కూడా మగవారికి సంబంధించినటువంటివి. మరి చిన్నపిల్లలకు సంబంధించినటువంటిది మంత్స్ అంటే చిన్న పిల్లలు మంత్స్ పిల్లలకు సంబంధించి వాళ్ళకి కావాల్సినటువంటి చెడ్డీలు కావచ్చు, బనియన్స్ కావచ్చు, చిల్డ్రన్స్కి సంబంధించి జీన్స్ ప్యాంట్, మరి ఇవి కూడా. మరి అలాగే ఆడవారికి సంబంధించి మరి ముఖ్యంగా ఈ అమరావతి గార్మెంట్స్ వారు ఈ యొక్క గత సంవత్సరము ఈ యొక్క అమరావతి గార్మెంట్స్ ఏర్పాటు చేశారు. మరి రెండో సంవత్సరము ప్రారంభం అంటే రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టారు కనుక వీళ్ళు బెస్ట్ ఆఫర్ ఒకటి ఇస్తున్నారు. మరి ఇక్కడ మనం చూస్తున్నాం ఫ్రాక్స్ అంటే అలాగే ఫుల్ డ్రెస్సెస్ అన్నీ కూడా. మరి ఈ డ్రెస్సు వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇది బయట మనం కొనాలంటే 2000 3000 రూపాయలు ఫుల్ డ్రెస్ ఇది. మరి అటువంటిది 600కి. మరి ముఖ్యంగా వీళ్ళు రెండో సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణం ఒకవైపు, మరి అలాగే మనకి తెలుగు వారికి ఉగాది పండగ, అలాగే ముస్లిం సోదర సోదరీమణులకందరికి కూడా రంజాను పర్వదినం కూడా ఈ రంజాన్ మాసం కూడా జరుగుతుంది కాబట్టి ఈ రెండు పండగలు పురస్కరించుకొని అలాగే రెండో సంవత్సరంలో వీళ్ళు వస్తున్నారు కాబట్టి దీనికి సందర్భంగా వీళ్ళు ఆఫర్ పెట్టారు. అంటే ఒక డ్రెస్సు తీసుకుంటే 600, రెండు డ్రెస్సులు తీసుకుంటే 1200 రూపాయలు. మరి ఇదే డ్రెస్ బయట వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇదే డ్రెస్ మనము ఏడన్నా పర్చేజ్ చేయాలంటే దాదాపు 2000 నుండి 3000 4000 రూపాయలు అవుతుంది అని వీళ్ళు చెప్తున్నారు. మరి ఇటువంటి చాలా నాణ్యతమైనటువంటిది మంచి క్వాలిటీ కలిగినటువంటి డ్రెస్సులు, మరి ఫుల్ డ్రెస్సెస్, మరి ఇటువంటి ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. డ్రెస్సులు అయితే చాలా చాలా వరకు చాలా బాగున్నాయి. మరి ఇటువంటి తరుణంలో వీళ్ళు ఇచ్చేటువంటి యొక్క ఆఫర్ ఇది చూడొచ్చండి. నాకు తెలిసి మ్యాక్సిమం ఇది బయట కొనాలంటే బాగుంది, క్వాలిటీ బాగుంది, అంతా బాగుంది. ఇది బయట కొనాలంటే కనీసం అంటే 2000, 2500, 3000 రూపాయలు కూడా అవుతుంది అనుకుంటా బహుశా. నాకైతే స్పెసిఫిక్గా దీని మీద ఐడియా ఆ రేట్ అయితే మనకు తెలియదు కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మరి ఇటువంటి ఆఫరు ఈ రెండు పండుగలకు పురస్కరించుకుని కదిరి ప్రజలకు అందుబాటులోకి ఇవ్వాలనేటువంటి ఆలోచన విధానంతో ఫుల్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ మనం ఒకసారి గమనించవచ్చు. ఫుల్ డ్రెస్సెస్ ఆడవారికి సంబంధించి పెద్దవారికి సంబంధించినటువంటి డ్రెస్సులు అండి చూడొచ్చు మనము, చాలా బాగున్నాయి. రెండు డ్రెస్సులు కొంటే 1200 రూపాయలు, ఒక డ్రెస్సు కొంటే 600 రూపాయలు అని వీళ్ళు ఆఫర్, స్పెషల్ ఆఫర్. అంటే వీళ్ళు రెండో సంవత్సరంలో ప్రవేశిస్తున్నారు. అలాగే పండగ పురస్కరించుకుని. మరి ఇవే కాక ఇవన్నీ మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఫుల్ డ్రెస్సెస్ అండి. చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీ కలిగినటువంటి, నాణ్యత కలిగినటువంటి డ్రెస్సులు అండి. ఇది ఒకటి. మరి మగపిల్లలకు సంబంధించినటువంటిది అనేకమైనటువంటి ఇది నైట్ ప్యాంట్స్ ఇవన్నీ, మరి టీ షర్ట్స్, మరి అలాగే ఇక్కడ చూస్తే షర్ట్లు, కాటన్ ప్యాంట్స్, మరి అలాగే మామూలు స్టూడెంట్స్ వేసుకున్నటువంటి వివిధ రకాలైనటువంటి మంచి డ్రెస్ క్వాలిటీ కలిగినటువంటివి. ఇవంతా కూడా చాలా మన కదిరి ప్రజలకి అందుబాటు ధరలోనే వీరు అమరావతి గార్మెంట్స్ వారు మనకు అందిస్తున్నారు. ఈ యొక్క ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ఇక్కడ మనం చూస్తున్న కాటన్ జీన్స్, కాటన్ ప్యాంట్ అండి. మరి చాలా తక్కువ ధరలోనే వీళ్ళు ఇస్తామంటూ చెప్తున్నారు. జీన్స్ ప్యాంట్ కూడా మనం అడిగాం, ధర ఎలాగుంటుంది, ఏం పరిస్థితి అంటే, జీన్స్ ప్యాంట్ కూడా మనకి 150 నుండి స్టార్టింగ్ 300, 350 రూపాయలు, 400 రూపాయల వరకు కూడా ఈ క్వాలిటీకి సంబంధించినటువంటి డ్రెస్, ఈ ప్యాంట్స్ అయితే ఇస్తున్నామంటున్నారు. అలాగే పిల్లలకి సంబంధించినటువంటి కోట్స్ అంటే మరి ముఖ్యంగా చాలామంది పిల్లలకి ఈ యొక్క రంజాన్ మాసం కానీ ఉగాది పండగ రోజు కోట్స్ వగేరా వగేరా అయినటువంటి ఆశ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. మరి అటువంటి వారికి తక్కువ రేట్లో మంచి నాణ్యత కలిగినటువంటి డ్రెస్సులు, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి, పెద్దవారికి సంబంధించి, ఇవన్నీ చిన్నపిల్లల డ్రెస్సెస్ అండి. మరి చిన్నపిల్లల డ్రెస్సులు కూడా ఇప్పుడు మనం కొనాలంటే మామూలు ఎక్కడన్నా పోయి తీసుకోవాలంటే చాలా రేట్ పెట్టి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు. మరి అటువంటి స్వెటర్స్ కూడా ఉన్నాయండి. మరి చాలా ఇలాంటి ఆఫర్ని మనము ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ఇక్కడ చూడొచ్చండి డ్రెస్సులు. మరి ఇటువైపు కూడా లేడీస్ సంబంధించినటువంటి సేమ్ ఆఫర్, అంటే వారు అవతల ఏం చెప్పారు అదే ఆఫర్. అంటే అక్కడ మనకి రెండు తీసుకుంటే 1200, ఒకటి తీసుకుంటే 600 అని చెప్పారు. చాలా బాగున్నాయి డ్రెస్సులు కూడా. అంటే ఒక మోడల్ ఒక డిఫరెంట్ డిఫరెంట్, దాదాపు ఒక 1000 నుండి 1500 కలర్స్, డిజైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ యొక్క ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మన ఈ News తరఫున మనం తెలియజేసుకుంటున్నాము. అలాగే చిన్నపిల్లలకు సంబంధించి అంటే కేవలం 10, 5 సంవత్సరం నుండి చెడ్డీలు, మరి స్వెటర్స్, మరి పిల్లలకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనకి వీళ్ళు అందుబాటులోకి ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ముఖ్యంగా మా ఈ News తరఫున ఒకటి తెలియజేసుకుంటున్నాం. మనము పండగలు పర్వదినాన ఖచ్చితంగా డ్రెస్ ప్రతి ఒక్కరు వారి వాళ్ళ యొక్క శక్తి కొద్దీ డ్రెస్సులు కొంటారు. మరి ఇటువంటి ఆఫర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ జీన్స్ షర్ట్ అండి, చాలా తక్కువ, అంటే మనకైతే అందుబాటు ధరలకి వీళ్ళు ఇస్తున్నారు. మరి ఇటువంటిది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క బ్రాంచ్ ఉండేది కూడా, అమరావతి గార్మెంట్స్ ఉండేది కూడా మనకి జీమాన్ సర్కిల్ నుండి కొద్దిగా ముందరకు వస్తే బైపాస్ రోడ్లో కొలిమికి కొద్దిగా ముందర వస్తే ఇక్కడ మనకి అమరావతి గార్మెంట్స్ అని దాదాపు వీళ్ళు ఈ రెండో సంవత్సరంలో ప్రవేశించారు. 2 సంవత్సరాల నుండి ఈ యొక్క షాప్ను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇదే కాదండి, మరి కింద కూడా ఒక బ్రాంచ్ ఉంది, కింద కూడా పోయి చూద్దాం.